Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Sankatahara Chaturthi నేను కట్టిన ముడుపులు ఇప్పటి వరకు ఎన్ని కట్టానో అన్ని కోరిక నెరవేరిన తర్వాత ఇవి విప్పాను. మీకు చాలా వీడియోస్లో కూడా చూపించాను. ఈరోజు కూడా ఒక ముడుపు అయితే విప్పుతున్నాను. అందులో ఉన్న రైస్ ఏం చేయాలనేది పూర్తి వివరాలు తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. స్వామివారి పూజ కోసం అయితే నేను నిన్న ఈవినింగే మాల అయితే అల్లి పెట్టుకున్నాను సాయంత్రం. అంటే ప్రతిరోజు కూడా నేను ఇంట్లో పూలు ఉన్నాయి కాబట్టి రోజైతే మాల అయితే అల్లుతూ ఉంటాను. అలాగే ఈ పూజ కోసం కూడా అల్లాను. అలాగే ఈ సంకటహార చతుర్థికి ముడుపు ఎలా కట్టాలనేది కూడా నేను ఈవినింగ్, అసలు మార్నింగ్ కడదాం అనుకున్నాను. కొన్ని పనుల వల్ల నాకు రెడ్ కలర్ క్లాత్ దొరకలేదు. అందువల్ల ఇంకా ఇప్పుడు తెచ్చేసేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే కడదాం అనుకుంటున్నాను. అది నెక్స్ట్ వీడియోలో కూడా తెలియజేస్తాను. ఈ సంకటహార చతుర్థి కాకుండా నెక్స్ట్ సంకటహార చతుర్థికైనా కట్టుకుంటే చాలా మంచిది. అసలు ఎప్పుడు కూడా మంగళవారం వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. చాలామంది ముడుపు అనేది మంగళవారమే కట్టుకుంటే మంచిదని అనుకుంటారు, కానీ అట్లేం లేదు. ఏ వారమైనా, ఏ వారం సంకటహార చతుర్థి వచ్చినా ఆ రోజైతే ముడుపు అయితే కట్టుకోవచ్చు. నేనైతే ఇప్పటివరకు అలాగే కట్టాను. ఇది ఇది వైట్ క్లాత్కి పసుపు రాసి కట్టాను. రెడ్ క్లాత్ అయినా పర్వాలేదు, ఇట్లా పచ్చటిది పసుపు కలర్ క్లాత్ అయినా పర్వాలేదు. ఇది దాదాపు కట్టి టూ త్రీ మంత్సే అవుతుంది. ఎప్పుడైనా సరే మన కోరిక నెరవేరిన తర్వాతే ముడుపు అనేది ఇప్పాలి. ఇందులో నేను ఇరవై ఒక్క రూపాయి వేసుకొని, ఇంతకుముందు అయితే అది ఖర్జూర వక్కలు కూడా వేసేదాన్ని, కానీ మన కోరిక తీరేంత వరకు ఇవి పురుగు పట్టేస్తున్నాయి. అందుకని చెప్పేసి పిరికెడు బియ్యం మాత్రమే కట్టాలి. ఆల్రెడీ నా త్రీ మంత్స్ అయిపోయినాయి కాబట్టి కొంచెం పురుగు కూడా పట్టేసిందని చెప్పాలి. వీటిని మంచిగా వాష్ చేసి కుడుములు చేసి స్వామివారికి ప్రసాదంగా పెట్టాలి. ఇంక ఈరోజు పూజ కోసం అయితే మల్లెపూలేమో నిన్న ఈవినింగ్ తీసుకొచ్చి మాల అల్లుకున్నాను. పొద్దున ఇవి మార్నింగ్ గార్డెన్లో తీసుకొచ్చినవి. గరిక గరిక మెయిన్ గరికను అలాగే మందారాలు ఇవైతే కోసుకొచ్చాను. కొన్ని స్కిప్ అయి ఉంటాయి కదా పువ్వులు వదిలేసినవి, అవి కూడా మల్లె పువ్వులు అవి కూడా కోసాను అనమాట. ఇంకా పొద్దున్నే స్వామివారి చిత్రపటాన్ని అయితే ఖచ్చితంగా మళ్ళీ పాత బొట్లు అవన్నీ తుడిచేసుకొని కొత్తగా మళ్ళీ ఈరోజు ఖచ్చితంగా బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా దీపారాధన చేసేసుకొని సంకటహార గణేష స్తోత్రం ఏదైతే ఉందో అది చదువుతూ అక్షంతలు, ఎర్రని అక్షంతలు గరిక వేస్తూ ఆ శ్లోకాన్ని అయితే మనం చదువుకోవాలి. అలాగే ఎర్రని మనకు ప్రసాదంగా మాత్రం కుడుములు చేసుకున్నా పర్వాలేదు, ఏదైనా ఒక ఫ్రూట్ పెట్టినా పర్వాలేదు. నేను నేను సాయంత్రం ముడుపు కట్టాలనుకుంటున్నాను కాబట్టి నేను సాయంత్రం కుడుములు చేస్తాను. మార్నింగ్ కుదరకపోతే సాయంత్రం అయినా చంద్ర దర్శనం చేసుకుంటాం కాబట్టి సాయంత్రం అయినా మనం కుడుములు చేయొచ్చు. ముడుపు కూడా సాయంత్రం అయినా కట్టొచ్చు, ఎందుకంటే మనం ఉపవాసం ఉంటున్నాం కాబట్టి తినైతే ఏం కట్టట్లేదు. నేనైతే ఈరోజు కూడా ఉపవాసం ఉన్నాను. నేను దాదాపు చాలా సంకటహార చతుర్థులకైతే ఉపవాసం అయితే ఉంటూనే ఉన్నాను.
ఇంకా ఈరోజు కూడా ఉపవాసం ఉన్నాను కాబట్టి ఉపవాసం లేకుండా మాత్రం ముడుపు అయితే కట్టకూడదు. ఒకవేళ మీరు మార్నింగే కట్టేసుకోండి, లేదంటే మేము ఉపవాసం చెయ్యలేము అనుకునే వాళ్ళు మార్నింగే కట్టేసుకోవాలి. లేదంటే ఈ వారం అంటే ఈ వారం తినేసాము కుదరట్లేదు అనుకుంటే నెక్స్ట్ వచ్చే సంకటహార చతుర్థికైనా కట్టుకోవచ్చు. నేనైతే ఈరోజు కంపల్సరీ కట్టాలి. ఇంకా పూజ ముందు ఇక్కడైతే మంచిగా గుమ్మాలకి ఈరోజైతే మంచిగా ఒక ఫెస్టివల్ లాగా ఉంటుంది నాకైతే. ఇంట్లో గడపలకు పసుపు రాసి ముగ్గు వేసుకుంటే అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది టూ త్రీ డేస్కి ఒకసారి <laughs> వేస్తాను కాబట్టి. అలాగే పూజ అయిపోయిన తర్వాత పిల్లలకు ఈరోజు దోశ వేస్తున్నాను. దోశలకు కొబ్బరి చట్నీ అనమాట. వాళ్ళకు ఆల్రెడీ రెడీ అయి ఉన్నారు. ఒకవైపు చట్నీ పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకవైపు పూజ అయిపోగానే వంట స్టార్ట్ చేస్తూనే ఉంటాను. రైస్ అయితే అయిపోయింది, నేను పూజ చేస్తూనే రైస్ పెట్టేస్తాను. ఇంకా దోశ దోశలు వేయడానికి ఇంకా పిండి కలిపేస్తున్నాను. ఇంకా ఈరోజైతే టమాటా దోసకాయ కర్రీ అయితే ఒకేసారి చేసేసాను అనమాట. పిల్లలకి యాక్చువల్లీ బాక్సులలోకి మా చిన్న బాబు అస్సలు తినడు, ఆయనకి ఇంకా మళ్ళీ స్పెషల్గా ఖచ్చితంగా చేయాలి. అలాగే అది చేసిన తర్వాత మెంతులు జీలకర్ర ఇవన్నీ వేయించేసి సొరకాయ పులుసు అయితే పెడుతున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. బట్ ఈరోజు నేను ఉపవాసం రోజే ఇష్టమైన వంటలు అయితే అన్నీ చేసేసాను. ఇలా సొరకాయ పులుసు కూడా చేస్తున్నాను. ఇంకా సొరకాయ పులుసు కూడా ఇలా చేసుకున్నారనుకో నిజంగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ పౌడర్ వేయడం వల్లనే ఈ ఈ సొరకాయ పులుసుకు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా అలాగే ఇంట్లోనే వెన్న తీసి నేను నెయ్యి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అయితే చాలా రోజుల నుంచి ఫుల్ క్రీమ్ పాలు తేవడం కొంచెం తగ్గిందనమాట ఈ మధ్య. ఇంకెప్పటి నుంచో ఉన్నది ఇదైతే ఈరోజైతే మరిగించాను అనమాట. దీన్ని మా బాగా మిక్సీ పట్టేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఈజీగా నెయ్యి తీయచ్చు. నేను చాలా వీడియోస్ కూడా చేశాను వీటి మీద. ఇలా అయితే నెయ్యి అయితే తీసుకున్నాను. పిల్లలకు ఫ్రైడ్ రైస్ వీటిలోకి ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.